నమస్తే, welcome to Shravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మరో ట్రావెల్ బస్సుకు ప్రమాదం. తణుకులో పండుగ వాతావరణంలో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్ బస్సు అగ్ని ప్రమాద నేపథ్యంలో అప్రమత్తమైన రవాణా శాఖ. జూబ్లీహిల్స్లో ఫలితమేదైనా ప్రభావం రేవంత్కే. క్షమాపణ చెప్పి బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన కవిత. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహా నరసింహ హోమం, గర్భాలయ యంత్రస్థాపన పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్లో శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ మహోన్నత సంస్కృతికి, వారసత్వానికి విలువలను ప్రాచుర్యంలోకి తేవటానికి అద్భుత ఆధ్యాత్మిక సంస్కృత కేంద్రంగా నిలుస్తుందని మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3 కొత్త ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ వాహనాలను జెండా ఊపి మంత్రి దామోదర రాజనరసింహ, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం అక్షయ పాత్ర ఫౌండేషన్ నిర్వహిస్తున్న అతిపెద్ద కిచెన్ పరిశీలించారు. ఆధునిక వంటగదులను, స్నాక్స్, ఆటోమేటిక్ కూరగాయల వాషింగ్, కటింగ్ మిషన్లను పరిశీలించారు.
So పెద్ద కారణం అంటే these are insulated vessels. The vessels also insulated vessels అంటారు. So children, when they go to the pool, at the same time, further studies these are Baba and all places are to make the curry. This is
Oh.
which is connecting from top side. Someday from the gravitational force, it will come down and the vessels will get cooked. Otherwise, imagine you have to lift overnight take some vessels and dump into that. It's a laborious job. So we have minimized all those things.
Nizamabad జిల్లా జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లాకు చేరుకున్న కల్వకుంట్ల కవిత ఇందల్వాయి మండలం దేవితాండాలోని జగదాంబ మాత సేవాలాల్ మహారాజ్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి జగదాంబ మాతను దర్శించుకున్నారు MLC Kalvakuntla Kavitha. Indalwai toll plaza వద్ద తెలంగాణ జాగృతి జిల్లా నాయకులు మరియు కార్యకర్తలు భారీ ఎత్తున వచ్చి ఘన స్వాగతం పలికారు. బర్దపూర్ వద్ద భారీ ర్యాలీతో జిల్లా కేంద్రానికి బయలుదేరిన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్ బస్సు అగ్ని ప్రమాదం నేపథ్యంలో అప్రమత్తమైన రవాణా శాఖ పోలీసు అధికారులు మార్కాపురంలో ప్రైవేట్ ట్రావెల్ బస్సులను తనిఖీ చేశారు. ఇక motor vehicle inspector Madhavarao, rural SI Ankammarao private బస్సులను తనిఖీ చేసి డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యల గురించి వివరించారు. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదని, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారని మర్చిపోకూడదని అన్నారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాధవరావు మాట్లాడుతూ కర్నూలులో జరిగిన సంఘటన దురదృష్టకరమని, ప్రైవేట్ ట్రావెల్ బస్సు మోటార్ సైకిల్ను ఢీకొని కొద్ది దూరం తీసుకెళ్లటం వలన అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని తెలిపారు. వెంటనే డ్రైవర్ అప్రమత్తమై బస్సు విండో గ్లాసులను పగలగొట్టి ప్రయాణికులను కాపాడటానికి అవకాశం ఉండి కూడా చేయలేకపోయారన్నారు. డ్రైవర్ పరారు కావడంతో ప్రయాణికులు దిక్కుతోచక ప్రమాదంలో చిక్కుకొని చనిపోయారని పేర్కొన్నారు. దీంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రైవేట్ బస్సులను తనిఖీ చేసి అన్ని పరిశీలించడం జరిగిందన్నారు.
ఇదో సార్, అక్కడ ఒకటి ఉంటుంది. ఇదో సార్, అక్కడ బాగా దాంతో కూడా వాళ్ళు ఇక్కడ ఒకటి ఉంది సార్, ఇటు సైడ్.
ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఏ పక్క ఏ పక్క ఉంది డోరు, ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రతిరోజు, ఒకరోజు కాదు ప్రతిరోజు ఎక్కినప్పుడల్లా చూసుకోవాలి. ఫస్ట్ బస్ అంటే మంటలు ఆరిపోతాయి, ఏదైనా ఉన్నా కానీ ఆరిపోతాయి వెంటనే. ఇప్పుడు మనకి మంటలు కానీ ఇలాంటి ఉన్నది కూడా వెంటనే ఆరిపోతుంది. ప్రమాదం జరగకుండా మనకు సేఫ్టీ మెజర్మెంట్ అనమాట.
సేఫ్టీ మెజర్లో
ఈ ప్రజలు రావడం కూడా మనకు త్వరగా బయటకు వెళ్ళిపోవాలంటే దీని దగ్గర కొట్టామంటే మొత్తం గ్లాస్ అయితే బ్రేక్ అయిపోతుంది, మొత్తం పగిలిపోతాయి, కొడితే అక్కడ పగిలిపోతుంది. అంటే పాయింట్ ఇస్తారు అనమాట. అది అక్కడ ముందు ముందు ఇవేంటి అంటే తీసుకొని దిగేసేసి కనుక ఆస్కారం ఉంటుంది.
ఉన్నాయిలే సార్.
పోతే ఇది ఎమర్జెన్సీ డోర్ కూడా సార్ కదా. బస్సు బయలుదేరే ముందుగా దేవుడు కూడా తర్వాత ఏం చేస్తారు, అందుకోసం ట్యాక్సీ రోడ్డుకి అవగాహన కల్పించాలి. ప్రతిరోజు, ఒకరోజు కాదు ప్రతిరోజు ఎక్కినప్పుడల్లా చూసుకోవాలి.
మార్కాపురం బ్రేక్ ఇన్స్పెక్టర్ అండి. ఈ కర్నూలులో సీసీ బస్సు జరగడం చాలా దురదృష్టకరం అండి. అది యాక్చువల్గా జరగకూడదు, బై మిస్టేక్ జరిగిపోయింది. ఆ మోటార్ సైకిల్ అడ్డం రావటము, అది దాన్ని తోసుకుంటూ పోవటం, కుదురు పోవటం, ఫైర్ కావటము, ఆ పెట్రోల్ ట్యాంక్ ఇది ఎదురుకి ఫైర్ అయిపోయేసి ఒకసారిగా మంటలు రావటము, డ్రైవర్ వాళ్ళు ఏం ఇమ్మీడియట్గా ఎగ్జిస్టింగ్ డోర్లని కానీ ఓపెన్ చేసి ఉంటే అలాంటి ప్రమాదం జరుగుండేది కాదు. వాళ్ళు భయపడిపోయి అతను చనిపోయాడనే ఉద్దేశంతో, వీళ్ళు కొడతారనే ఉద్దేశంతో అతను వెళ్ళిపోవటము దురదృష్టకరం అనేది. వాళ్ళు కానీ డోర్లు కానీ ఈ పక్క పక్క డోర్లు కానీ ఓపెన్ చేసేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా బయటపడేదానికి ప్రాణ నష్టం లేకుండా పోయి ఉండేది. పోతే దాంట్లో కూడా ఒక హ్యామర్ అంటే సుత్తు లాంటివి ఉంటాయండి, హ్యామర్స్ ఉంటాయి, దానికి ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ పెట్టి కొట్టామంటే గ్లాసు నిన్న మొత్తం బ్రేక్ అయిపోయి కింద పడిపోతుంది అది. అలాంటివి కూడా ఏమి యూజ్ చేయకుండా వాళ్ళు అసలు ఆ టైంలో జరిగినప్పుడు వాళ్ళ మనసులకు ఏం రాలేదు, అందరూ ఈ విధంగా ప్రాణాలు కోల్పోయారు. అది దురదృష్టకరం అండి, అలా జరగకూడదు, జరిగింది. చాలా ఇప్పుడు ప్రతి ఇక్కడ బస్సులు మార్కాపురంలో బస్సులు కూడా స్టాండింగ్లో ఉన్న బస్సులు కూడా చెక్ చేసి మీడియా తరఫున మొత్తం కూడా మేము అన్ని ప్రతి బస్సును కూడా చెక్ చేసి డోర్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా, దీంట్లో ఉన్నటువంటి ఉన్నాయా లేదా మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. రికార్డు పరంగా కూడా చెక్ చేసాము, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కాబట్టి ఇంక మీద జరగకుండా దాన్ని కూడా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నామండి. రోడ్డు మీద జరగకుండా దాన్ని డ్రైవర్లు కూడా వాళ్ళు సజెషన్ ఇచ్చాము. అంటే డ్రైవింగ్ చేసే ఫస్ట్ బయలుదేరేటప్పుడు ఏం చేయాలి, ఎలా.
పంట చేతికొచ్చే వేళ పిలవని పేరంటంలా కుంభవృష్టి, ఆశల సౌధం కూల్చిన అకాల వర్షం, అప్పుల అగాధంలోకి భద్రాద్రి అన్నదాత చేతికొచ్చే వేళ గుండెకోత, పినాపాకలోకి వీధి లిఖితంలా మారిన పంట నష్టం. ఇక లక్షల పెట్టుబడి, శ్రమ వృధా, అప్పులు తీర్చే దారి కానరాక ఆవేదన చెందుతున్నారు. తేమ పెరిగింది, ధర తగ్గింది. మార్కెట్లో దళారుల దోపిడీకి మరో అవకాశమని అన్నదాతలు ఆరోపిస్తున్నారు.
తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకలను శనివారం తణుకు నియోజకవర్గ వ్యాప్తంగా పండుగ వాతావరణంలో నిర్వహించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఈ వేడుకలను ఘనంగా ప్రారంభించారు. తొలుత పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు వెంకటేశ్వర స్వామి, కేశవస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తణుకు రెడ్ క్రాస్ భవనంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు కూటమి నాయకులు, అభిమానులు రక్తదానం చేశారు. తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పేదలకు అన్నదాత కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సంధ్యాజ్యోతి వృద్ధాశ్రమంతో పాటు మానేపల్లి నారాయణమూర్తి వృద్ధ జనాశ్రమంలో వృద్ధులకు ఆహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భయపెట్టా.
పట్టుకోండి ఒకసారి, ఇలా చూడండి.
ప్రెసిడెంట్ గారు నమస్తే.
ఉండండి, జనం ఒకసారి వీడియో తీస్తున్నాను, ఒకసారి ఉండండి ఉండండి. వెళ్ళండి.
జనం లేరు, జనం ఉంటే బాగుండు. కొద్దిగా వేయండి. మనం వీడియో ఒకసారి.
గోరక్షకుడు ప్రసాద్ సింగ్ పై ఎంఐఎం దుండగులు గన్తో చేసిన దాడిని ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి వినాయక చౌరస్తాలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బజరంగ్ దళ్, బీజేపీ నాయకులు. ఇక వారు ఈ కార్యక్రమంలో పాల్గొని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఉట్కూరి అశోక్ గౌడ్ ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా గోవులను కాపాడుతున్నటువంటి గోరక్షకుడు ప్రశాంత్ సింగ్ పై ఎంఐఎం గుండాలు గన్నుతో దాడి చేయడం దారుణమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అతన్ని కఠినంగా శిక్షించాలని, ఓగో రక్షణ చట్టాన్ని తీసుకురావాలని అన్నారు. అతన్ని శిక్షించకపోతే హిందూ కార్యకర్తలందరూ ఏకమై దాడి చేస్తారని హెచ్చరించారు. ఎవరైతే గన్నుతో దాడి చేశాడో అతనికి కోటి రూపాయల నష్టం వచ్చింది అంటే ఎన్ని గోవులను హతమారుస్తున్నారనేది సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకోవాలని అన్నారు.
క్షేత్రాలతోని నిన్న జరిగినటువంటి ప్రశాంత్ సింగ్ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క కేసును తప్పుదోవ పట్టించడానికి అటు ఎంఐఎం భాగస్వామ్య పోలీస్ మంది కొంతమంది కుట్ర చెప్తున్నట్టు మాకు కరెక్ట్ అర్థమవుతా ఉంది. ఒకవేళ గోరక్షకు ప్రశాంత్ సింగ్ నిజంగా డబ్బులు సంపాదించాలంటే గత 7 సంవత్సరాల నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాడు. అతని ఇల్లు పరిస్థితి చూద్దాం, ఆ తల్లిదండ్రులను చూద్దాం. వాళ్ళ తల్లి వాల్మీకి తెగ చెందిన తల్లి ఒకటే మాట అంటుంది, గోరక్షకు నా యొక్క కొడుకు అంకితమైతే ఇటువంటి కొడుకులు 10 మందిని కంటానికి సిద్ధంగా ఉన్నాను. అటువంటి మాతను, అటువంటి గోమాతను కన్నటువంటి వ్యక్తికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు తప్పుడు సంకేతంతో ఈనాడు ప్రజల్లోకి గోరక్షకుల మీద తప్పుడు సంకేతం పోవాలని ఎంఐఎం కుట్రతో ఈ విధంగా జరుగుతా ఉందని భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి, గ్రామీణ స్థాయిలో వచ్చినాయి, జిల్లా స్థాయిలో వచ్చినాయి. తప్పుడు ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేయాలని, గోరక్షకు బెదిరించాలని కేసుల ద్వారా, మాటల ద్వారా, మీడియా ద్వారా చూస్తే ఊరుకునేలేదు. వందలాది మంది గోరక్షలు పుడతారు. గోరక్షను అడ్డుకుంటాం, గోమాతను కాపాడుకుంటాం. హిందువులకు పవిత్రమైన కోటి దేవతలు గోమాతలు చూసుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా గోమాతను కాపాడుకుందాకు హిందూ సంఘాలను సంఘటితమై పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా, ఈ యొక్క కార్యక్రమం ద్వారా సమాజానికి తెలియజేస్తూ అందరూ కూడా సమాజం కూడా జాగృతమై మిగతా వాళ్ళు చేసే సంఘటన కూడా ఒకసారి దృష్టి పెట్టుకొని ఎక్కడికక్కడికి హిందూ సంఘాలు కానీ, హిందూ సమాజం కానీ, హిందూ పరులను ఖండించాలని కోరుతూ జై భారత్, జై హింద్.
ఈరోజు బజరంగ్ దళ్ అదేవిధంగా క్షేత్రాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి హిందూ గోరక్షకుపై దాడిని వాళ్ళ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు స్థానిక వినాయక చౌరస్తా వద్ద రాస్తారోక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నేను అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గాంధీ కల్చర్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ కల్చర్ కాదు, గన్ని కల్చర్ని ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు, మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి బజరంగ్ దళ్ గోరక్ష కార్యకర్త పైన ఒక ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఇబ్రాహిం అనేటువంటి వ్యక్తి గన్నుతో దాడి చేయడం జరిగింది. ఇవాళ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని ఇవాళ బజరంగ్ దళ్ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గన్నులు పట్టుకొని విచ్చలు విడిగా రోడ్ల మీద తిరుగుకుంటా అమాయక హిందూ ప్రజల పైన దాడి చేస్తా ఉంటే వాళ్ళ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తా ఉందని ఇవాళ బజరంగ్ దళ్ హిందూ సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి బజరంగ్ దళ్ కార్యకర్తలు గోరక్షణ చేయడానికి సిద్ధంగా ఉంటారు. గోరక్షణ చేయడం కోసం ప్రాణాలైన అర్పించడం కోసం సిద్ధంగా ఉంటారని ఒక సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి ఒక గోరక్ష కార్యకర్త యొక్క పై దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తన తల్లి ప్రశాంత్ సింగ్ అనేటువంటి వ్యక్తి ఒక సమాజం అనే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, దళిత సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి పైన ఎంఐఎం కుక్కల దాడిని వాళ్ళ హిందూ సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ దాడిలో పాలు పంచుకున్నటువంటి ఇబ్రాహిం ఉన్నాడో వాటిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. మనం చూస్తూ ఉన్నాం, మన నిజామాబాద్లో ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్ పైన ఒక ముస్లిం వ్యక్తి దాడి చేసి ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ హతమార్చడం జరిగింది. ఇవాళ హిందువుల మీద, హిందూ సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి జరుగుతూ ఉంటే ఈ యొక్క పోలీస్ యంత్రాంగం ఏం చేస్తా ఉందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే లా అండ్ ఆర్డర్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి. గోరక్ష చట్టాన్ని వెంటనే అమలు చేసి హిందూ సంఘాల పైన జరుగుతున్న దాడిని వెంటనే ఎవరైతే చేస్తున్నారో వీరందరిపై చర్యలు తీసుకోవాలని మన హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రతి హిందూ కార్యకర్త మేమందరం కూడా శివాజీ వారసులం. శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే అఫ్జల్ గురుని చీల్చి చెండాడిండో హిందూ సమాజానికి సంబంధించిన కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు. ఎవరైతే హిందూ సమాజం దాడి చేయడానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళు తరిమి తరిమి కొట్టడానికి హిందూ కార్యకర్తలు సిద్ధంగా ఉంటారని ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. సురి మణికంఠ, ఏబీవీపీ ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్.
రాష్ట్రంలో మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. హైదరాబాద్ శివార్లోని పెద్ద అంబర్పేట్ వద్ద ఓఆర్ఆర్ వద్ద ప్రైవేట్ ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఆరుగురికి గాయాలయ్యాయి. వెంటనే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఈ బస్సు మియాపూర్ నుంచి గుంటూరుకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 15 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. కార్తీక మాసానికి ప్రత్యేక విశిష్టత ఉంది. ఈ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శనివారం నాగుల చవితి కావడంతో నాగేంద్రస్వామి ఆలయాలు, పుట్టల వద్ద భక్తులు తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితి అంటారు. భక్తులు నాగేంద్రస్వామి పుట్టల్లో పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. నాగుల చవితిని పురస్కరించుకుని పుట్టల వద్ద చిన్నారులకు చెవులు కుట్టించారు. ఖమ్మం జిల్లాలోని పలు నాగదేవత ఆలయాల్లో భక్తులు విశేషంగా పూజలు నిర్వహించారు. ఖమ్మంలో ప్రాచీన దివ్యక్షేత్రమైన స్తంభాద్రి నరసింహస్వామి, ఎన్ఎస్పి రామాలయం, ఆర్ఎంబి గెస్ట్ హౌస్, గుంటూ మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న పుట్టల్లో భక్తులు పాలు పోసి నైవేద్యాలు సమర్పించారు. తలంటి స్నానం చేసిన మహిళలు తమ కుటుంబం, సమాజం అంతా సుఖంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు చేశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
మరో ట్రావెల్ బస్సుకు ప్రమాదం. తణుకులో పండుగ వాతావరణంలో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్ బస్సు అగ్ని ప్రమాద నేపథ్యంలో అప్రమత్తమైన రవాణా శాఖ. జూబ్లీహిల్స్లో ఫలితమేదైనా ప్రభావం రేవంత్కే. క్షమాపణ చెప్పి బీఆర్ఎస్కు షాక్ ఇచ్చిన కవిత.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.